గాజాలో ఇజ్రాయెల్ సైన్యం ఆపరేషన్ ప్రారంభించినప్పటి నుంచి ప్రజలు ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్, ఇతర సోషల్ మీడియా సైట్లలో All Eyes On Rafah అని రాసిన కథనాలను పోస్ట్ చేయడం, ఫోటో శీర్షికలో ఈ హ్యాష్ ట్యాగ్ ఉపయోగించడం మీరు చూసే ఉంటారు. రఫాలోని శరణార్థి శిబిరంపై దాడి తర్వాత భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ వ్యక్తులు దీనికి సంబంధించిన కథనాలను బయటకు తీస్తున్నారు. బాలీవుడ్, హాలీవుడ్, క్రీడా ప్రపంచానికి చెందిన పలువురు ప్రముఖులు ఈ కథనాన్ని పంచుకుంటున్నారు. యూరోప్, ఆస్ట్రేలియా, భారతదేశం వంటి చాలా దేశాలలో యుద్ధం గురించి అవగాహన కల్పించడానికి కార్యకర్తలు, మానవ సంస్థలచే All Eyes On Rafah పేరుతో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. అయితే దీనికి సాధారణ ప్రజల నుండి కూడా పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. Hi friends, all eyes on Rafah అంటే ఏమిటి? ఎందుకని బాలీవుడ్, హాలీవుడ్, క్రీడా ప్రపంచానికి చెందిన పలువురు ప్రముఖులు ఈ కథనాన్ని పంచుకుంటున్నారు? అలాగే ఇజ్రాయెల్ ప్రధాని తన తప్పును అంగీకరించారా అనే అనేక ఆసక్తికర విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. All Eyes On Rafah అంటే ఏమిటి? ఈ నినాదాన్ని మొదటిసారిగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO director Rick Peeperkorn ఫిబ్రవరిలో ఉపయోగించారు. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు నగరాన్ని ఖాళీ చేయబోతున్నట్లు ప్రకటించిన తర్వాత ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గజాలో ఏమి జరుగుతుందో అంతర్జాతీయ సమాజాన్ని గమనించాలని ఆయన కోరారు. పాలస్తీన్లలో జరుగుతున్న ఘటనలను చూసి కళ్ళు మూసుకోవద్దని ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఈ నినాదానికి అర్థం. భీకర పోరాటం నుండి పారిపోయిన సుమారు 1.4 మిలియన్ల మంది గజన్లు ప్రస్తుతం రఫాలో ఆశ్రయం పొందుతున్నారు. ఇంత పెద్ద జనాభా ఉన్నప్పటికీ ఇజ్రాయెల్ అక్కడ దాడులు చేస్తుంది. ఈ నినాదం గత కొన్ని రోజులుగా పాలస్తీనా అనుకూల ప్రదర్శనలలో ఉపయోగించబడుతుంది. ఇక అయితే తాజాగా రఫాలో ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో 40 మంది పాలస్తీనియనులు మరణించడం, డజన్ల కొద్దీ ప్రజలు గాయపడిన తర్వాత All Eyes On Rafah నినాదం సోషల్ మీడియాలో వేగంగా వ్యాప్తిస్తుంది. రఫాలోని సహాయ శిబిరాలపై దాడి తర్వాత వెలువడుతున్న బాధాకరమైన చిత్రాలు యువత ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేస్తున్నాయి. ఈ దాడి తర్వాత ఆలియా భట్, ప్రియాంక చోప్రా, కరీనా కపూర్, వరుణ్ ధావన్, రష్మిక మందన, సోనాక్షి సిన్హా, సమంత, తృప్తి దిమ్రి, దియా మిర్జా, రీచా చద్దా వంటి పలువురు భారతీయ ప్రముఖులు తమ ఇన్స్టాగ్రామ్ కథనాలలో ఈ నినాదాన్ని వైరల్ చేశారు. అంతేకాదు, పాలస్తీనులకు వారు సంఘీభావం తెలిపారు. ఇక భారత క్రికెట్ జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ భార్య రితిక, ఇర్ఫాన్ పఠాన్, కాంగ్రెస్ నాయకుడు ఇమ్రాన్ ప్రతాప్ గర్హి వంటి అనేక ఇతర ప్రముఖ వ్యక్తులు కూడా ఈ కథనాన్ని పంచుకోవడం ద్వారా పాలస్తీనులకు సంఘీభావం తెలిపారు. ఇక దాడుల్లో 40 మందికి పైగా మరణించిన తర్వాత చివరిగా ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు ఒక విషాద తప్పిదం జరిగిందని అంగీకరించారు. అమాయక పౌరులకు హాని కలిగించకుండా మా ప్రయత్నాలు ఉన్నప్పటికీ గత రాత్రి ఒక విషాద తప్పిదం జరిగింది అని నేతన్యాహు సోమవారం ఇజ్రాయెల్ పార్లమెంట్లో ప్రసంగించారు. ఇక ఈ విషయంపై దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీరు కూడా పాలస్తీనియన్లకు సంఘీభావం తెలుపుతూ All Eyes On Rafah అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.